బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుకుందాం. అంతటా అతడు ఇట్లా నేను నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను దాస దాసి జనమును ఒంటెలను గాడిదలను దయచేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అబ్రహామునకు నూరేండ్ల వయసులో కుమారుణ్ణిచ్చి ఆ కుమారుణ్ణి ఆశీర్వదించాడు. తర్వాత ఆయన్ని బలికి తీసుకుని వెళ్ళడం, బలిలో నుండి మరలా దేవుడు ఆయన్ని సజీవంగా తీసుకుని రావడం, ఇవన్నీ మనం ఎన్నోసార్లు విన్నాం. అయితే ఇక్కడ జరిగిన కార్యం ఏంటంటే, భక్తుడైనటువంటి అబ్రహాము తన పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరును పిలిచి, దేవుడు నీ ప్రయాణం సఫలం చేయనుగాక అని చెప్పి, నీవు వెళ్ళి నా పితరుల గృహానికి వెళ్ళి నా కుమారుడైనటువంటి ఇస్సాకునకు ఒక కన్యను తీసుకుని రావాలి, నీ ప్రయాణము నిశ్చయముగా దేవుడు సఫలం చేస్తాడు అని చెప్తూ ఇంకొక మాట ఏమంటా అంటే, అక్కడి నుండి కుమార్తెని ఇక్కడ తీసుకుని రావాలి, కానీ కుమారుణ్ణి అక్కడికి తీసుకుని వెళ్ళకూడదని అంటూ ఉన్నాడు. ఏమేం జరిగిన సంగతులన్నీ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఎలియాజరు ప్రార్థన చేసి ఆయన మోకరించి బావి దగ్గర, ఊరు బయట బావి దగ్గర మోకరించి తన ఒంటెలను కూడా మోకరింపజేసి దేవునికి నమస్కారం చేసి, ప్రభా ఏ ఇంటికి వెళ్ళాలో ఏం పేరో కూడా నాకు తెలియదు, నా ప్రయాణం సఫలం చేయి, ఇస్సాకు నాకు నువ్వు సిద్ధపరిచినటువంటి కన్య ఎవరో నాకు తెలియదు, కాబట్టి నేరుగా కన్యను నా దగ్గరికే పంపించు, ఆ కన్యకే నేను తెచ్చినటువంటి వెండిని బంగారు కడియాలు ఆమెకు వేయినట్లుగా నీవే నా ప్రయత్నాలు సఫలం చేయ్యా అని ప్రార్థన చేసుకొని లేచాడంట. ఆమేనని. ఆయన ఒక్కడే కాదు ప్రియులారా, ఒంటెలను కూడా మోకరింపజేసినని వ్రాయబడి ఉన్నది.
ఎన్ని ఒంటెలు? పది ఒంటెలతో ఆయన ప్రయాణం చేసి వెళ్ళాడు. అప్పుడు ఆయనతో పాటు ఇంకా దాదాపు మంది పనివారు కూడా ఆయనతో పాటు వెళ్ళారు. ప్రియులారా, పనివారు మోకరించారు, ఎలియాజరు మోకరించారు, అలాగే ఒంటెలను కూడా మోకరింపజేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చాలా మంది కన్యకలు వస్తున్నారు ఈ బావి దగ్గరికి నీళ్ళకి. ఏ కన్యో ఇస్సాకు కోసం నువ్వు సిద్ధపరిచింది నాకు తెలియదయ్యా అని ప్రార్థన చేసుకొని ఆమె నన్ను లేవగానే రిబ్కమ్మ కడవ పట్టుకొని బావి దగ్గరకు వచ్చిందంట. మా ఈయన ఎంత విశ్వాసం వచ్చోండి ప్రియులారా. తన హృదయంలో అనుకున్న, ప్రభువా నేను కొంచెం తాగడానికి నీళ్ళు ఇస్తావమ్మా అని అడుగుతాను. అడిగినప్పుడు ఏ చిన్నదైతే ఇస్తానయ్యా, నీకు నీళ్లు చేరిపోస్తాను, నీ ఒంటెలకు కూడా నీళ్లు చేరిపోస్తానని ఏ చిన్నది నాకు ఆన్సర్ ఇస్తుందో ఆ చిన్నదే ఇస్సాకు భార్య అని వెంటనే నా యజమానుడైనటువంటి అబ్రహాం ఇచ్చినటువంటి వెండి బంగారు కడియాలన్నీ కూడా ఆ పాపకేసేస్తానయ్యా అని ప్రార్థన చేసుకున్నాడంట. ఆయన ప్రార్థనలో నుండి లేచి బావి దగ్గరికి చూసేసరికి ఆ కుమార్తె నీళ్ళకు వస్తూ ఉందంట. కుమార్తె దగ్గరికి వచ్చి, మా కొంచెం తాగడానికి నీళ్ళు ఇస్తావా తల్లి అని అడిగాడంట. అడిగితే, ఆ ఇస్తానయ్యా, నీకు ఇస్తాను, నీ ఒంటెలకు కూడా చేతిపోస్తాను. మనలాగా ఇప్పుడు ట్యాప్ తిప్పితే నీళ్ళు వచ్చే పరిస్థితి కాదు ప్రియులారా, చాలా లోతుగా ఉండేవి. ఆ నీళ్లు చేదుకొని వారు తాగవలసింది. దాదాపు పది ఒంటెలకు నీళ్లు చేదిపోసిందంటే ఎంత కష్టజీవి, ఎంత ఓపిక మంత్రాలో చూడండి ప్రియులారా. పిల్లలకి, యవన బిడ్డలకి ఇలాంటి మనసు ఉంటుందా లెక్క ప్రకారం? ఎప్పుడెప్పుడు పని తప్పించుకుందామా, ఎప్పుడెప్పుడు సోమరులుగా ఉందామా, తిందామా, పడుకుందామా, తిరుగుదామా, షికారులు కొడదామా, ఇది పిల్లల ఆలోచనలు కదా. కానీ పిల్లే పేరుకు రిబ్కమ్మ, కానీ చాలా పెద్ద బుద్ధి కలిగింది. ఆయన నీళ్ళు ఇవ్వమన్నాడు. ఆ చెమ్ము నీళ్ళు ఇస్తావా తల్లి, నాకు దప్పికవుతుందమ్మా అంటే, నీకు ఇస్తానయ్యా, నీ ఒంటెలకు కూడా నీళ్ళు చేతిపో. మనుషుల్లాంటివి కాదు ప్రియులారా ఒంటెలు. ఎన్ని తాగుతాయి అనుకుంటున్నారు? చాలా బిందెలు నీళ్ళు తాగుతాయంట ఒంటెలు. అన్ని జంతువుల కంటే కూడా ఒంటె ఎక్కువ నీళ్లు తాగుద్దంట. పది ఒంటెలకు ఆమె నీళ్లు చేదుపోవడానికి ఇష్టపడింది ప్రియులారా. నిజంగా దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటే ఆయన ప్రార్థనకి ఆమె ప్రయత్నం సఫలమైందా లేదు చెప్పండి? ఆయన ప్రార్థన చేశాడు, నేను నీళ్ళు అడిగితే ఒంటెలకు కూడా నీళ్లు చేది పోస్తానని చెప్పాలయ్యా. ఏ కుమార్తె అయితే ఆ మాట అంటుందో వెంటనే నా దగ్గర ఉన్న వెండి బంగారు కడియాలు ఆ పాపకేసేస్తాను, ఆ అమ్మాయి అని చిత్తంలో ఉన్న అమ్మాయి అని నేను నమ్ముతానయ్యా అని అంటా ఉన్నాడు. ఆ కుమార్తె మారుమాట పలకకుండా నీళ్లు చేదు పోసి అవన్నీ చేసేసరికి ఆయన ప్రాణం తెప్పరిల్లి, దేవా నాతో నువ్వు ఉన్నావయ్యా, యెహోవా నీకు కృతజ్ఞతాస్తుతులు, నా ప్రయత్నము నా ప్రయాణము సఫలం చేసావయ్యా, నిశ్చయముగా ఈ కుమార్తె నువ్వు సిద్ధపరిచావని బావి దగ్గరే ఆయన వెండికి బంగారు కడియాలన్నీ కూడా ఆ పాపకేసాడంట. ఇంటికి వెళ్ళమ్మా అని.
ఆమె ఇంటికి వెళ్ళి ఈ చేతులకు ఈ కడాలన్నీ చూసేసరికి ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు, ఏమ్మా పరిగెత్తుకుని వచ్చి ఆ చేతుల్లో ఏంటి ఆ కడాలని అడుగుతూ ఉన్నారంట. అప్పుడు ఎవరో అబ్రహాము దాసుడంట, ఆయన కొంచెం నీళ్లు చేదిపోయమంటే చేదిపోసాను, ఆయన వెంటనే ఈ కడాలన్నీ నా చేతికి వేసేసాడు. అవునా, అబ్రహాం అంటే ఎవరు అనుకుంటున్నావు? పిచ్చిదానా, మనవాడే, మన బంధువే, మన సంబంధికుడే, ఇంటి తీసుకొని రాకుండా వచ్చావేని ఎండవేళ అని గద్దించారట. అప్పుడు మరలా పరిగెత్తుకొని వెళ్ళి ఆయన్ని ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు ఆయన బయటే ఉంటే, యెహోవా చేత ఆశీర్వదింపబడినవాడా, నువ్వు బయట నిలవలేలా, లోపలికి వచ్చేసి అని వారు ఆహ్వానించినట్టు అక్కడ వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మంచిని చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. అబ్రహాము దాసుడు చాలా నమ్మకస్తుడు ప్రియులారా. ఎలియాజరు ఎంతటి నమ్మకస్తుడు అంటే, ఇస్సాకు పుట్టక ముందు ఆస్తంతా ఎవరిది? ఎలియాజరుదే. దేవునితో ఏమన్నాడు అబ్రహాము? ఇంకేముందయ్యా, నా వయసు అంతా అయిపోయింది, ఇంకా కుమారుని ఇవ్వలేదు, కుమార్తెని ఇవ్వలేదు, నా ఆస్తంతా, నా పనివారంతా, నా గొర్రెలు, మేకలు, ఎద్దులు, ఒంటెలు, పొలాలు, స్థలాలంతా కూడా నా పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరుకే కదా అంటూ ఉన్నాడు దేవునితో. అప్పుడు దేవుడు, లేదు లేదు, నీ గర్భమున పుట్టబోవానికి నీ ఆస్తికి కర్త అవుతాడని దేవుడు మాట్లాడతాడు. ఇలాంటి తరుణంలో ఇస్సాకు క్షేమం కోరుతున్నాడు. నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు, నా యజమాని పక్షముగా దేవుడు ఉన్నాడని చాలా నమ్మకముగా, యథార్థముగా, ఎలాంటి కీడు గురించినటువంటి ఆలోచనలు, ఆస్తిని గురించినటువంటి ఆలోచనలు చేయకుండా చాలా నమ్మకముగా ఉన్నాడు ప్రియులారే ఎలియాజర్. అందుకే ఆయన ప్రయత్నాన్ని సఫలం చేశాడు. ఇప్పుడు ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, ఇప్పటి కాలంలో మనము పెళ్లి సంబంధాలు చూస్తున్నామని చాలామంది నా దగ్గరకు వస్తూ ఉంటారు. మంగళవారం రోజు అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, తల్లిదండ్రులు కానీ వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే తల్లిదండ్రులు, మా అబ్బాయి అమ్మాయిని ఒప్పుకోలేదమ్మా, మా అమ్మాయి అబ్బాయిని ఒప్పుకోలేదని తల్లిదండ్రులు అంటా ఉంటే, పిల్లలేమో నాకు అమ్మాయి నచ్చలేదమ్మా, నాకు అబ్బాయి నచ్చలేదమ్మా, అందుకని క్యాన్సిల్ చేసామమ్మా, చాలా సంబంధాలు వస్తున్నాయి, క్యాన్సిల్ అయిపోతూ ఉన్నాయి అని అంటూ ఉన్నారు. ఇప్పుడు రిబ్కమ్మ ఇస్సాకును చూసిందా చెప్పండి? చూసిందా ప్రియులారా? ఆయన ఎంత ఎత్తున్నాడో, ఎంత లావున్నాడో, నల్లగున్నాడో, తెల్లగున్నాడో, ఎలాంటి వాడో, ఎట్టివాడో, ఆయన మొహం కూడా చూడలేదు. ఈ ఎలియాజరు వెంట వెళ్ళమంటారేంటి అని మాట్లాడిందా? ఏం లేదు ప్రియులారా. ఏమ్మా అబ్రహాము దాసునితో వెళ్తావా నువ్వు? ఆయన తీసుకుని వెళ్తాను అంటున్నాడు అని అంటే వెళ్తాను, మీరు చెప్పినట్టే, మీరు వెళ్ళమంటే వెళ్తాను అంటా ఉంది రిబ్కమ్మ. చూడండి ప్రియులారా, అందుకే ఆమె వేల వేలకు తల్లి అవుదుగాక అని దీవించారు వారింటి వారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం చాలా ఆలోచనలు, పెళ్ళంటే ఇంక అయిపోయా, ఇంకా లోకము ఈ లోకం విడిచి పరలోకం పోయినంత ఆలోచన చేయాల్సిన అవసరం లేదు ప్రియులారా. పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా, లేక పిల్లలున్నా పిల్లలు లేకపోయినా ఏమో గందరగోళాలు అవసరం లేదు. ఏమున్నా కూడా ఈరోజు ఉన్నాం రేపు ఉంటామో లేదో అన్న ఆలోచనతో మనం ఉండాలి. అలాగే దేవునికి భయపడుతూ లోబడుతూ మనం జీవించాలి ప్రియులారా. అందుకే ఎలియాజరు కంటి నిండా సొమ్ములున్నాయి, అమౌంట్ ఉంది, గొర్రెలున్నాయి, ఒంటెలున్నాయి, ఆయన కింద పనివారు చాలామంది ఉన్నారు. అబ్రహాం ఎక్కడుంటాడో ఎక్కడ లేదో, అయినా కూడా నమ్మకంగా ఉన్నాడు. నమ్మకస్తుడైన దాసుడని పిలువబడ్డాడు. ఎలియాజరు దేవునికి మహిమ తెచ్చే పాత్రగా ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవుని సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఒకవేళ ఇలాంటి పరిస్థితి రిబ్కమ్మకు వచ్చిన పరిస్థితి మీ కుమారులకైనా కుమార్తెలకైనా వస్తే, దేవా నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించునుగాక అని చెప్పండి. తక్షణమే దేవుడు మీ కార్యాలు నెరవేరుస్తాడు. మీ ఆలోచనలన్నీ పక్కన పెట్టండి, సొంత తలంపులు పక్కన పెట్టండి. నా ఇష్టం వద్దయ్యా, నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించునుగాక అని పలకండి. అది విద్య అయినా, బుద్ధి అయినా, వివాహమైన, సంతానమైన ఏదైనా సరే తూచ తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. ఇంతకాలం దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు అంటే, దేవునికి మీరు ఆడ సమయం ఇస్తే కదా, దేవా నువ్వు చూసుకోయా, ఈ పని నువ్వే చూసుకో, నాకొద్దు, నా ఇంటి వారొద్దు, నువ్వే చూసుకోయా, నువ్వే ముందుండి ఈ కార్యాలన్నీ చెయ్యయ్యా అని దేవునికి అవకాశం ఇస్తే కదా మనం మనమే ముందు ముందు దూరిపోతూ ఉంటాం. ఎందుకంటే దేవునికి తెలివి తక్కువ, అలాగే మన తల్లిదండ్రులకు కూడా తెలివి తక్కువ. కాబట్టి మనం తెలివి గలవారం కాబట్టి మనమే ముందు ముందు దూరు దూరిపోతూ ఉంటాం. నేను చెప్పినట్టే జరగాలి, నా ఇష్టమే జరగాలి అన్నట్టుగా ప్లాన్ చేస్తూ ఉంటాం. దేవునికి అవకాశం ఇచ్చి చూడండి, నా ఇష్టం వద్దయ్యా, నీ చిత్తం సిద్ధించునుగాక అని పలకండి. తూచ తప్పకుండా దేవుడు మీ కార్యాలను నెరవేరుస్తాడు. అపవాది కలిగించే ఆటంకాలన్నీ కూడా ఆగిపోతాయి ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి అబ్బాయిలైనా అమ్మాయిలైనా తల వంచండి. నా ఇష్టం వద్దయ్యా, నేను అన్ని తెలివిలేని ఆలోచనలు, బుద్ధి లేని ఆలోచనలే నేను చేస్తూ ఉంటాను అని దేవునికి తల వంచండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజరు కనపరిచినటువంటి నమ్మకత్వాన్ని మనం కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మంచి లక్షణాలు కలిగి, మంచి ఆలోచనలు కలిగి దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. అయితే ముందు మీరు తల వంచి దైవ చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. నా ఇష్టం వద్దయ్యా, నా ఆలోచన వద్దయ్యా అని దేవుని దగ్గర ఒప్పుకోండి. దేవుడు ముందుండి సమస్త కార్యాలన్నీ నెరవేర్చుకుంటాడు. అలాంటి గొప్ప కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.